హలో అండి, welcome back to my YouTube channel Parvathi Gummadadhala. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఇదిగోండి, పాపకైతే జడలేసేసిన. ఆమెకి ఈరోజు వచ్చేసి రెండు జడలు వద్దులేనింది, ఒకటే జడ వేసేసిన. ఇంకా ఆమెకైతే టిఫిన్ కట్టేసిన అండి. పొద్దున్న ఆరింటికి పోతుంది కదా, ఏం తిందో. ఇంక నా తొమ్మిదింటికి తినమని టిఫిన్ అయితే వేసిస్తా బాక్స్లో. ఇంకా పట్టుకొని పోద్ది. మళ్ళీ మధ్యాహ్నం లంచ్ పంపిస్తాను వాళ్ళ డాడీ చేత. ఇక ఆమె అయితే ఆమెనైతే వాళ్ళ డాడీ తీసుకుపోతున్నాడు. ఈరోజు వచ్చేసి మా వారు పనోళ్ళు వస్తారని ఇంకా కళ్ళమంతా ఊడుస్తున్నాడండి. మాది వచ్చేసి ఇటుకల పని అండి. ఆ ఇటుకలు కొట్టినప్పుడు అదంతా కింద పడుతుంది మాలంతా. అందుకే ఆ మాలు నీట్గా ఊడ్చేస్తాడు. లేకుంటే బండి బండి చక్రాల కింద పడి బండి నడవదండి ముందుకి. అందుకని కళ్ళమంతా నీట్గా ఊడ్చుకుంటాడు. అదిగోండి, కళ్ళమంతా నీట్గా ఊడ్చేసుకుంటున్నాడు. ఈరోజు అయితే పనోళ్ళు వస్తున్నారని. ఇక్కడ నేను వచ్చేసి ఇదిగోండి, నేను ముగ్గులో పసుపు కుంకుమ వేస్తాను. అవి అయిపోయినాయి. అదే తీసి గిన్నెలో పోస్తా ఉన్నా నేను. నేను వచ్చేసి మంగళవారం, గురువారం, శుక్రవారం, శనివారం ఖచ్చితంగా వేస్తానండి ముగ్గు వేసి పసుపు కుంకుమ. మీరు ఎంతమంది వేస్తారు ముగ్గు వేసి? నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ఇదిగోండి, మొక్కజొన్న కంకులు మొన్న లాగులో ఉడకబెట్టినా కదా, అవైతే కొన్ని అయితే మిగిలినాయి. మళ్ళీ మళ్ళీ ఈరోజు కొన్ని ఉండయని ఒలుస్తూ ఉన్నా. మా సాయి వచ్చేసి వీడియో తీస్తూ ఉన్నాడు. మొన్న మా వారితో బతిలాడి బతిలాడి తీపించుకున్నా. ఇక మా సాయి వచ్చేసి పాపం చెప్తే చేస్తాడని అన్ని పనులు. ఇక నావైతే ఒలిచేసి పొయ్యి మీద పెట్టేద్దామని ఒలుస్తూ ఉన్నాను. ఇంకా పిల్లలు తింటారు కదా అని. అది అబర్లో అవేనండి. ఇంకా చాయ్ అయితే పెట్టేసిన, పాలు వచ్చేస్తే మాకు పొద్దునే చాయ్ అయితే పెట్టేసిన. మా వారు నేను ఇద్దరం తాగుతాము. ఇంక చాయ్ అయితే పెట్టేసిన అండి. ఇదిగోండి, ఇక్కడ పాపకైతే ఇలా బాక్స్ కట్టి పంపించేసిన కదా టిఫిన్ పెట్టి. ఇక మా వారికి మా సాయికి వేస్తున్నాను. వాళ్ళిద్దరు కూడా తినేస్తే నాకు ఈ పని అయిపోద్ది. ఇంక నే నేనైతే ఎప్పుడైనా తిన్నే వాళ్ళకైతే పెట్టేస్తున్నా. ఇంకా వాళ్ళు తినేస్తే అయిపోద్ది. ఎందుకంటే మా వారు వచ్చేసి అన్ని వీడియోలు ఎందుకు తీసుకుంటున్నావు నువ్వు అని అంటా ఉన్నాడు. ఏం పర్వాలేదు, వ్లాగ్ అంటే అంతే కదా, మనం ఏది చేస్తే అది తీసి పెట్టాలి కదా అని నేను అంటా ఉన్నాను. ఇక నేను ఎక్కడ అది కట్ అవుద్దా అని వచ్చి ఒకటేమని చూసుకుంటున్నా నేను సెల్ కాడికి వచ్చి. అదేనండి, దగ్గరికి వచ్చి నాకే నవ్వు వస్తుంది అది చూసుకొని. అదిగోండి, కండీలు ఉడికినా లేదా అని చూస్తూ ఉన్నాను. ఇంకా వాళ్ళకైతే టిఫిన్ వేసి ఇచ్చేసిన మా సాయికి మా వారికి. అదైతే అది వచ్చేసి మొన్న చింతకాయ పచ్చడి నూరినా కదా, అదేనండి చూపిస్తున్నా మీకు. ఈరోజైతే ఎర్రగారం చేయలేదు, ఆ చింతకాయ పచ్చడి వేసుకుని తినేసినాం అందరం. ఇంకా నా నా నాది కూడా అయిపోయిందండి, అన్ని పనులు అయిపోయినాయి. ఇక నా ఇల్లు వాకిలన్నీ శుభ్రం చేసుకున్నా. ఇంకా నా ఈరోజు వచ్చేసి తలస్నానం చేసి ఇక దీ దీపారాధన మొత్తం తోమేసిన.
తోమేసి అన్నీ తుడుస్తున్నా. నేను వచ్చేసి రెండు ఒత్తులు రెండు ఒత్తులు ఒకటిగా చేసి వెలిగిస్తానండి. నాది వచ్చేసి ఆకాశం వైపు చూసే దీపం అండి నాది. ఇక నా నేను నా కాడుంది ఇదేను, మా అమ్మది ఇచ్చిందండి ఇది వచ్చేసి. ఇక నా కాడున్నది ఇదేను. చాలామందికి దీపాలు ఎటు వెలిగించాలా అని చాలా డౌట్ ఉంటుంది కదా, అట్లాంటి వాళ్ళకి ఇది కరెక్ట్ అండి. ఈ దీపం ఆకాశం వైపు వెలిగే దీపం అయితే ఇంకా కరెక్ట్, ఏ ఇబ్బంది ఉండదు. చాలామందికి డౌట్ కదా ఎటు పెట్టాలి దీపాలు ఎటు పెట్టాలని, అట్లాంటి వాళ్ళకి ఇది మంచి చాయిస్. ఇది ఈ దీపం మటుకు, ఈ కుందు మటుకు. అందుకనండి నాకు ఎవరిని అడగాలి ఏంది చాలా డౌట్లు ఉంటాయి కదా, అందుకని ఆకాశం వైపు వెలిగే దీపం కుందు అయితే ఏ ఇబ్బంది ఉండదు, ఎవరిని అడగాల్సిన అవసరం ఉండదు కదా. అందుకని ఈ దీపం కుందు అయితే నేను వాడతానండి. ఇక నా మధ్యాహ్నం లంచ్లోకి ఇక నా బియ్యం అయితే కడుగుతున్నాను. లంచ్ ప్రిపేర్ చేయాలండి, పాపకైతే క్యారేజీ కట్టాలి కదా. ఇక నేనైతే బియ్యం వచ్చేసి గాలిస్తానండి, బాగా గాలిచ్చి గాలిచ్చి మంచిగా వండుతా అన్నం నేను. పిల్లల విషయంలో మనం ఏది చాయిస్ తీసుకోకూడదు కదా, లేకుంటే బియ్యంలో రాళ్ళు ఏమైనా ఉంటే ఏమన్నా నాకు భయం అండి. అందుకనే బియ్యం బాగా గాలిచ్చి వండుతాను. ఈరోజు వచ్చేసి cabejieggcurriintelugu చేయమన్నారు పిల్లలు. ఈరోజు వచ్చేసి క్యాబేజీ చాలా వరకు తినరు కదండి, స్మెల్ వస్తుందని చాలా చాలా పిల్లలు అయితే ఇష్టపడరు. ఈ ఎగ్ వేసి అయితే వండండి, చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే ఎప్పుడు క్యాబేజీ వండినా ఎగ్ వేసే వండుతాను, చాలా బాగుంటుంది టేస్టీగా, పిల్లలు కూడా బాగా ఇష్టపడతారు. ఆ వాసన చూసి ఒక్క ఒక్కో పిల్ల అయితే అసలు దగ్గరకు కూడా రానిరు కదా, మా పిల్లలు మస్తు తింటారు. ఎగ్ వేసి వండితే చాలా టేస్టీగా ఉంటుంది. కానీ క్యాబేజీ అయితే కోస్తా ఉన్నానండి. ఇక్కడ పాపకైతే లంచ్ కట్టాలి కదా. ఏదైనా పిల్లలకు నచ్చింది చేస్తేనే మంచిది కదండి, లేకుంటే వాళ్ళు తినకపోతే ఇక నా ఇక నాది వండుకొని మనం ఏం చేసుకుంటాము. పిల్లలకి నచ్చింది చేసి పెడితేనే వాళ్ళు ఇష్టంగా తింటారు. వాళ్ళు హెల్తీగా ఉంటేనే కదండి మనకు కూడా సంతోషంగా ఉంటుంది. ఇంకా పిల్లలు బా బాగలేకపోతే మనకు ఎట్లా ఉంటుంది. నేనైతే మటుకు చాలా వరకు పిల్లలు ఇష్టం వచ్చిందే చేస్తానండి, నా ఇష్ట ప్రకారం అయితే చేయను. లేకుంటే నా ఇష్టం వచ్చినట్టు చేస్తే మళ్ళీ వాళ్ళు తినకపోతే మళ్ళీ మనకే ఇబ్బంది కదా. ఇంకా వాళ్ళకి ఇష్టమైందే నేను వండి పెడతానండి నేనైతే. ఇదిగోండి క్యాబేజీ కట్ చేయడం అయితే అయిపోయింది. ముందు దీన్ని అయితే కట్ చేసి పొయ్యి మీద వేసేస్తే ఇక ఉల్లిపాయ టమోటాలు కోస్తే బాగుంటుంది కదా. ఇక నా ఆ పని అవుతుంది ఈ పని అవుతుంది కదా అని ఇంకా క్యాబేజీ అయితే పొయ్యి మీద వేసేసిన అండి. నేను క్యాబేజీ ఉడకబెట్టేటప్పుడు సాల్ట్ అయితే వేస్తానండి, చప్పగా ఉండదు కదా, సాల్ట్ వేసుకుంటే మంచిది కదా, చప్పగా ఉండకుండా ఉంటుంది. ఇక వచ్చేసి అది అది ఉడుకుతూ ఉంటే ఉల్లిపాయ టమాటాలు కూడా కోసేసుకుంటే అయిపోద్ది కదా. ఇంకా అందుకని దాని పొయ్యి మీద పెట్టేసిన అండి. ముందు దాన్ని కట్ చేసేసి ఇంకా అదిగోండి ఉల్లిపాయ టమాటాలు కూడా కట్ చేసేసిన. ఇదిగోండి ఇక నా కర్రీ అయితే రెడీ అవుతుంది. ఇంకా పిల్లలకి మస్తు ఇష్టం అండి ఎగ్గేసి వండితే, మా పిల్లలు అయితే మస్తు ఇష్టం. ఇక ఎవరు కూడా అట్లనే చేసుకోండి, చాలా బాగుంటుంది. పిల్లలు మస్తు బాగా తింటారు, ఇష్టపడిన వాళ్ళు ఇష్టపడని వాళ్ళు కూడా తింటారు, మంచిగా తింటారు పిల్లలు.
నేనైతే ఇట్లా చేస్తానండి ఎగ్స్ వేసి. మా పిల్లలకి మస్తు ఇష్టం. ఇట్లా కొత్తిమీర జల్లు వేసి ఇస్తే చాలా బాగుంటుంది పిల్లలకి. క్యాబేజీ చాలామంది తినరు కదండి ఎక్కువ, ఇట్లయితే చేయండి ఖచ్చితంగా బాగా తింటారు పిల్లలు వచ్చేసి. ఇక నా కర్రీ అయితే రెడీ అయిపోయింది. నేను అన్నం కూడా వండేసిన. పాపకు వచ్చేసి ఇదిగోండి లంచ్ కడుతున్నాను. పిల్ల పాపకు వచ్చేసి ఆమెకు పంపించేయాలి. మా వారు వచ్చేసి పని చేస్తూ ఉన్నారు ఈరోజు. ఇక నేను తీసుకుపోవాలో మరి ఆయన తీసుకుపోవాలో చూడాలి. అదే బాగా చెప్తున్నా మీకు. ఇంక ఆయనే తీసుకుపోయాడులేండి. ఇక మధ్యాహ్నం వచ్చేసి నిన్న పండుమిరపకాయ పచ్చడి పెట్టినా కదా, చూపించినా కదా మీకు. ఇక అవైతే దాంట్లో కొన్ని మిగిలినాయండి పండుమిరపకాయ పచ్చట్లో అయితే మిగిలినవి. అవి వచ్చేసి అన్నీ ఇట్లా తొడియాలు పోయినాయి, మధ్యకి ఇరిగినవి అయితే కొన్ని ఉండయి. వాటిల్ని ఇక ఎట్లా ఏం చేయాలా అని అది ఆలోచిస్తున్నాను, మీకు అదే చెప్తున్నా నేను ఏం చేయాలా అని ఆలోచించిన. దాంట్లోకి వచ్చేసి ఇంకా అవి రీయూజ్ ఎలా చేసుకోవాలి మన ఇక మన ఆలోచనలు మనకే మనకు తెలుసు కదా. ఇంకా అందుకని gongura అయితే తీసుకొచ్చినాం. gongura తీసుకొచ్చి ఇక నా అదిగోండి రెండు కట్టలు gongura తీసుకొచ్చిన. ఇంకా దాంట్లో వేసి వండుదామని దాన్ని కూడా మీకు చూపిస్తాను వండేది. ఇదిగోండి పండు మిరపకాయలు అయితే ఇట్లా కట్ చే మంచిగా కడిగేసి కట్ చేసుకోండి నీట్గా. నీట్గా ఇట్లా కట్ చేసేసుకోండి. పడేయాల్సిన అవసరమే లేదు, మనం ఎట్లయినా వాడుకోవచ్చు. gongura వేసి వాడుకోవచ్చు, టమాటా వేసి వాడు వాడుకోవచ్చు. ఈసారి టమాటా వేసి చేసేది మీకు ఖచ్చితంగా చూపిస్తాను. ఇదిగోండి pandumirchini మంచిగా సన్నగా కట్ చేసి దాంట్లోకి వచ్చేసి తగినంత సాల్ట్ తగినంత సాల్ట్ అయితే వేసుకోండి. సాల్టు చిన్నులపాయలు ఖచ్చితంగా పడాలి. ఇక దాంట్లోకి వచ్చేసి జీలకర్ర మెంతులు అయితే ఫ్రై చేస్తున్నా. ఈ పొడి వేసుకుంటే బాగుంటుంది. జీలకర్ర మెంతులు డ్రై రోస్ట్ చేస్తానండి, ఆయిల్ అయితే వేయను, ఒక చుక్క ఆయిల్ కూడా వేయను, డ్రై రోస్టే చేస్తాను. డ్రై రోస్ట్ చేసేస్తా. ఇక దాన్ని కూడా వేసే వేసేసిన మిక్సీలో. ఇదిగోండి gongura. ఇదేంటంటే నిలవ పచ్చడి కాదండి. నిలవ పచ్చడి అయితే gongura ను మటుకు మంచిగా ఆరబెట్టాలి. ఇది నిలవ పచ్చడి అయితే కాదు, అందుకని నేను పొయ్యి మీద పెట్టేసిన. ఇదేంటంటే ఒక రెండు రోజులకి మూడు రోజులకి వాడుకునే పచ్చడి అండి ఇది. అందుకని ఇక నేను దీన్ని వెంటనే వేసేసిన పొయ్యి మీద. ఇక బాగా అది కూడా మెదిగిపోయింది. ఇక పచ్చి ఇవన్నీ pandumirchi అవన్నీ కట్ చేసినాం కదా, ఇంకా వాటిని మిక్సీ పట్టేసిన. ఇంకా అది వచ్చి తాలింపు వేసేసానండి. ఇక అయిపోద్ది కర్రీ వచ్చేసి. కర్రీ కాదు కర్రీ కాదు పచ్చడి అండి, మర్చిపోయినా చెప్పడంలో మీకు నాలుక తడబడింది, ఏమనుకోవద్దు. ఇదిగోండి ఇంక ఆయిల్ మటుకు ఎక్కువే ఉండాలండి పచ్చట్లో మటుకు. ఇంక దాంట్లో వచ్చేసి పోపు దినుసులు అందరికీ తెలిసిందే కదా, ఆవాలు జీలకర్ర కరివేపాకు అవన్నీ తెలిసిందే కదా. చిన్నులపాయలు మంచిగా దండిగా వేసుకుంటే బాగుంటుంది పచ్చట్లోకి. పచ్చడి అయితే అయిపోయిందండి.
ఎట్లుంది పచ్చడి?
అసలు అదిరిపోయింది. ఏమనుకుంటున్నావు? మామూలు లేదు.
ఇదిగోండి మా వారు వచ్చేసి పనిచేసి ఆ ట్యాంక్ అయితే బోరేసి ఉన్నాడు, ఆ నుంచొని ఉన్నాడు. ఎందుకంటే మా సాయమ్మ రాగానే ఒక చిన్న పని చెప్పాడు, వాళ్ళ డాడీ చేస్తా ఉన్నాడు. మా సాయి వచ్చేసి. మీలో ఎంతమందికి మొక్కజొన్న కంకి కాల్చుకుంటే ఇష్టం? నాకైతే మస్తు ఇష్టం. ఇప్పుడు దీన్ని అయితే కాలుస్తా. పొద్దునైతే ఉడకబెట్టేసిన కదా పిల్లలకి, ఇప్పుడు మటుకు నేను కాల్చుకుంటాను. సాయి నీకు ఇష్టం కదా? మా సాయికి ఇష్టం, నాకు ఇష్టం. మొక్కజొన్న కాల్చింది ఇంకా ఇష్టం. కానీ పొయ్యిలో కాల్చుకుంటే మంచి టేస్ట్ ఉంటుంది. మనకు పొయ్యి లేదు కదండి, పొయ్యి పెట్టుకునే అవకాశం లేదు. గ్యాస్ మీదనే కాల్చేసిన. మా వారికి వచ్చేసి నీళ్ళు పెట్టిన పొయ్యి మీద, ఆయన పనిచేసాడు ఈరోజు. బాగున్నానా? మంచిగా కాలినా? చిన్నపిల్ల అడుక్కున్నట్టు అడుక్కుంటున్నా. తినేవాట్లు కూడా అందరం చిన్నపిల్లలమే. ఓ మా తల్లి కూడా వస్తుంది. డాడీ అటు వెళ్ళాడా? ఏడు వదిలేసి వెళ్ళాడా? హాయ్ చెప్పు.
హాయ్.
తల్లి నిలబడి నిలబడి తెచ్చుకున్నారమ్మ రొట్టెలు.
వీడు భలేవాడు వీడు.
ఇంకోండి, మా మమ్మీ పచ్చడి చేసింది, మీరు కూడా తింటారా? మీకు ఇవ్వడం కుదరదు కానీ అన్నం,
పొద్దున్న చేసిన క్యా అంటే చూపెట్టు, ఎగ్ క్యాబేజీ కర్రీ.
ఎగ్గు, క్యాబేజ్.
మాకేమో రొట్టెలు.
ఒకటి ఎత్తుకుపోవచ్చు.
ఓకే అండి, బాయ్ అండి. ఈ రోజుతో ఈ వ్లాగ్ ముగిస్తున్నాము. సాయి బాయ్ చెప్పు నాన్న.
బాయ్.
బాయ్.
హాయ్.
ఈ వ్లాగ్ ముగిస్తున్నామండి.
హాయ్.
ఓకే అండి, బాయ్ అండి.
బాయ్.
<laughs>